హాయ్, నమస్తే. ఈరోజు మనం miriyala rasam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. miriyala charu మన ఆంధ్రాలోని ఇది కూడా ఫేమస్ అండి. ఎందుకంటే ఇప్పుడున్న వెదర్కి మనకి గొంతు పట్టడం అలాంటివన్నీ కూడాను జరుగుతున్నాయి. సో సో miriyala rasam అన్నంలో కలుపుకొని తినడం వల్ల మనకి గొంతులో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అది కాస్త ఉపశమనాన్ని ఇస్తాయి అన్నమాట. సో ఇవి చూసేద్దాం మరి. Welcome back to Indu's Heavenly Home Recipes. ముందుగా మనకి ఎంత చారు కావాలో అంత నీళ్ళు తీసుకుంటాము. నీళ్ళు తీసుకుని అందులో కొంచెం ఒక బొట్ట చింతపండు వేసుకోవాలి, ఎక్కువ వద్దండి, కొంచెం వేసుకోండి. తర్వాత ఒక ఇరవై నుండి ఇరవై ఐదు వరకు మిరియాలు తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని ఈ చారులో కలుపుకోవాలి. ఇందులోనే ఒక పావు స్పూను పసుపు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే రసం పౌడరు కొంచెం ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసి స్టవ్ మీద పెట్టాలి. రసం పౌడర్ అంటేనే చాలా ఇంగ్రీడియంట్స్ కలుపుతాం కదా, అది ఈ రసంలో బాగా కలిసి ఈ రసం యొక్క టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుందనమాట. సో ఈ రసం పౌడర్ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసేయండి. సో ఇవన్నీ కలిపేసాం కదా, ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలి. మనం పెట్టే మంటను బట్టి ఐదు నుండి పది నిమిషాల వరకు మరిగించాలి. కొంచెం ఈ రకంగా వచ్చిన తర్వాత, కొంచెం పైకి పొంగిన తర్వాత ప్లేట్ని తిరగవేసి కొంచెం గ్యాప్ ఇచ్చి మూత పెట్టినట్లయితే పొంగిపోకుండా ఉంటుంది. సో రసం బాగా మరిగింది కదండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. తాలింపులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం సోంపు వేసుకొని, వెల్లుల్లి రెండు రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకుని తాలింపు వేసుకుని ఇందులో వేసేస్తాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ తాలింపుని రసంలో కలిపేసి సర్వ్ చేసుకుంటాము. సో చాలా చాలా టేస్టీగా ఉండి చాలా హెల్త్కి మంచిదండి. మనకి జలుబు, దగ్గు, రొంప, జ్వరం ఇలాంటివి ఏమైనా ఉంటే కాస్త ఉపశమనాన్ని ఇస్తుంది. వేడివేడి చారు అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.